భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి యొక్క వివరణ. భారత రాజ్యాంగం సమాన ప్రాతినిధ్యం సూత్రం ఆధారంగా ప్రజాస్వామ్య చట్టాన్ని ఏర్పాటు చేస్తూనే, చారిత్రాత్మకంగా దుర్బలంగా లేదా సంఖ్యాపరంగా తక్కువగా ఉన్న మైనారిటీ సమూహాలు మరియు వర్గాల ప్రయోజనాలను కాపాడటానికి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి అటువంటి నిబంధన. ఇది ప్రత్యేకంగా ప్రజల సభలో లోక్సభ ఆంగ్లో ఇండియన్ సమాజానికి తగిన ప్రాతినిధ్యం ఉండేలా రూపొందించబడింది. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి యొక్క వచనం ఇలా చెబుతోంది. ఆర్టికల్ ఎనభై ఒకటిలో ఏదైనా ఉన్నప్పటికీ ప్రజల సభలో ఆంగ్లో ఇండియన్ సమాజానికి తగినంత ప్రాతినిధ్యం లేదని అధ్యక్షుడు అభిప్రాయపడితే, ఆ సమాజం నుండి ఇద్దరు కంటే ఎక్కువ మంది సభ్యులను ప్రజల సభలోకి నామినేట్ చేయవచ్చు. ఈ నిబంధన రాజ్యాంగ నిర్మాతల దృష్టిని హైలైట్ చేస్తుంది. జనాభా పరిమితంగా ఉన్న ఆంగ్లో ఇండియన్ల వంటి చిన్న సమాజాలకు పూర్తిగా ఎన్నికల వ్యవస్థ ప్రాతినిధ్యం హామీ ఇవ్వకపోవచ్చని వారు గుర్తించారు. చారిత్రక నేపథ్యం. ఆంగ్లో ఇండియన్ సమాజం భారతదేశంలో ఒక ప్రత్యేకమైన సమూహం. బ్రిటిష్ మరియు భారతీయ వంశపారంపర్యత నుండి వచ్చిన వారు వలసరాజ్యాల కాలంలో పరిపాలన, విద్య మరియు రైల్వే సేవలలో చారిత్రాత్మకంగా సేవలందించారు. స్వాతంత్ర్యం సమయంలో ఈ సమాజం సంఖ్యలో చాలా తక్కువగా ఉండేది మరియు కొత్త ప్రజాస్వామ్య వ్యవస్థలో దాని పాత్ర గురించి తరచుగా అనిశ్చితిని ఎదుర్కొంది. వారి సహకారాన్ని మరియు వారి ప్రయోజనాలను కాపాడుకోవాల్సిన అవసరాన్ని గుర్తించి రాజ్యాంగ సభ పార్లమెంటులో మరియు కొన్ని రాష్ట్ర శాసనసభలలో వారి ప్రాతినిధ్యం కోసం నిబంధనలను ప్రవేశపెట్టింది. అందువల్ల ప్రత్యక్ష ఎన్నికల ద్వారా వారి ఉనికి సరిపోకపోతే లోక్సభకు ఇద్దరు ఆంగ్లో ఇండియన్ సభ్యులను నామినేట్ చేయడానికి ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి రాష్ట్రపతికి అధికారం ఇచ్చింది. ఉద్దేశ్యం మరియు ప్రాముఖ్యత. భారతదేశ ప్రజాస్వామ్య చట్టంలో సమ్మిళితత్వాన్ని నిర్ధారించడం ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి యొక్క ప్రాథమిక ఉద్దేశ్యం. ఇది మూడు ముఖ్య లక్ష్యాలను నెరవేర్చింది. మైనారిటీ సమూహం యొక్క ప్రాతినిధ్యం. ఆంగ్లో ఇండియన్లు ఒక చిన్న సమాజం కాబట్టి సాధారణ ఎన్నికల ద్వారా సీట్లు గెలవడం కష్టం. నామినేషన్ దేశ అత్యున్నత శాసనసభలో వారికి స్వరం వినిపించేలా చేసింది. రాజ్యాంగ రక్షణలకు చిహ్నం. ఇది మైనారిటీ హక్కులను రక్షించడానికి మరియు పాలనలో వైవిధ్యాన్ని ప్రోత్సహించడానికి భారతదేశం యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. సహకార గుర్తింపు. ఈ నిబంధన ఆంగ్లో ఇండియన్ సమాజం ముఖ్యంగా విద్య, రక్షణ సేవలు మరియు పరిపాలనలో చేసిన కృషిని గుర్తించింది. నామినేషన్ ప్రక్రియ.
ఆంగ్లో ఇండియన్ సభ్యులను నామినేట్ చేసే అధికారం భారత రాష్ట్రపతికి ఉంది. లోక్సభలో సమాజానికి ప్రాతినిధ్యం తక్కువగా ఉందని ఆయన సంతృప్తి చెందితే ఆయన ఈ అధికారాన్ని ఉపయోగిస్తారు. అటువంటి నామినేటెడ్ సభ్యుల గరిష్ట సంఖ్య ఇద్దరికే పరిమితం చేయబడింది. ఈ నామినేటెడ్ సభ్యులు సభలో ఎన్నికైన సభ్యుల మాదిరిగానే హక్కులు, అధికారాలు మరియు బాధ్యతలను అనుభవించారు. మార్పులు మరియు రద్దు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి దశాబ్దాలుగా ముఖ్యమైన పాత్ర పోషించినప్పటికీ తరువాతి సంవత్సరాల్లో దాని ఔచిత్యం చర్చనీయాంశమైంది. ఆంగ్లో ఇండియన్ జనాభా తగ్గుతూ భారతీయ సమాజంలో ఏకీకరణ మరింత పూర్తి కావడంతో ప్రత్యేక ప్రాతినిధ్యం అవసరం ప్రశ్నించబడింది. ఫలితంగా నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నుండి అమలులోకి వస్తుంది. లోక్సభకు మరియు రాష్ట్ర శాసనసభలకు ఆంగ్లో ఇండియన్లను నామినేట్ చేసే ప్రత్యేక నిబంధనను రద్దు చేసింది. ఆ తేదీ నుండి ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి కింద ఏ ఆంగ్లో ఇండియన్ సభ్యుడిని పార్లమెంటుకు నామినేట్ చేయలేరు. ముగింపు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి మైనారిటీ రక్షణ మరియు సమ్మిళిత ప్రాతినిధ్యం పట్ల భారతదేశం యొక్క నిబద్ధతకు ఒక ప్రత్యేక ఉదాహరణ. ఇది ఏడు దశాబ్దాలకు పైగా ఆంగ్లో ఇండియన్ సమాజానికి రాజ్యాంగ రక్షణగా పనిచేసింది. రెండు వేల ఇరవైలో దీనిని రద్దు చేసినప్పటికీ దాని చారిత్రక ప్రాముఖ్యత రాజ్యాంగం మెజారిటీ ప్రజాస్వామ్యాన్ని దాటి చిన్న వర్గాలను ఎలా స్వీకరించి దేశ ప్రజాస్వామ్య ప్రక్రియలో వారికి ఒక వేదికను ఇచ్చిందో గుర్తు చేస్తుంది. సారాంశంలో ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి భారత రాజ్యాంగ తత్వశాస్త్రానికి కేంద్రమైన న్యాయం, సమ్మిళితత్వం మరియు మైనారిటీ రక్షణ యొక్క స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది. భారత సంవిధానము భాగము పదహారు. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి లోక్సభలో ఆంగ్లో ఇండియను సమాజమునకు ప్రాతినిధ్యము. ఎనభై ఒకటవ అనుచ్ఛేదములో ఏమియున్నప్పటికీ రాష్ట్రపతి లోక్సభలో ఆంగ్లో ఇండియన్ సమాజమునకు తగినంత ప్రాతినిధ్యము లేదని అభిప్రాయపడినచో ఆయన ఆ సమాజమునకు చెందిన సభ్యులను ఇద్దరికీ మించకుండా లోక్సభకు నామనిర్దేశము చేయవచ్చును. The Constitution of India. Part sixteen. Special Provisions relating to certain classes. Article three hundred thirty-one. Representation of the Anglo-Indian community in the House of the People. Notwithstanding anything in Article eighty-one, the President may, if he is of opinion that the Anglo-Indian community is not adequately represented in the House of the People, nominate not more than two members of that community to the House of the People.